Hi my dear GATE aspirants, dear students and అదేవిధంగా మరి పేరెంట్స్ కూడా GATE రాసే ఆస్పిరెంట్స్కి ఎవరికైతే మరి welcome చెప్తున్నాను మనకు మన ఛానల్కి. ఫస్ట్ టైం ఎవరైతే వస్తున్నారో, ఫస్ట్ టైం GATE ఎగ్జామినేషన్ ఎవరైతే రాస్తున్నారో, మరి ఈ GATE ఎగ్జామినేషన్ ఫిబ్రవరిలో ఉంది. ట్వంటీ ఫోర్త్ నుంచి మనకి మనకి ఇది రిమైండ్ చేయటం జరుగుతుంది. ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ నుంచి మనం అప్లై చేసుకోవాలి ఈ గేట్కి, GATE ఎగ్జామినేషన్కి అలా అప్లై చేసుకోవాలి. మరి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేది గ్రాడ్యుయేట్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఇంజనీరింగ్లో గేట్లో ఏ ఏ పేపర్స్ ఉంటే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరు who is eligible, A A papers ఉంటే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేది, ఏ పేపర్స్ ఉంటాయి, ఏ పేపర్స్ ఏ బ్రాంచ్ వాళ్ళు రాయవచ్చు అనేది ఈ ఈ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. మనకి GATE పేపర్స్ ఉంటాయి. ఈ GATE పేపర్స్ ఒక్కో సిలబస్ అయితే ఒక్కోసారి మనం విధంగా చూద్దాం. మరి ప్రిపరే ప్రిపరేషన్ అయితే అందరు స్టార్ట్ చేయాలమ్మా. మరి ఎవరైతే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఈ GATE ఎగ్జామినేషన్ మనకి ఇంకా ఫైవ్ ఫైవ్ టు సిక్స్ మంత్స్లో మనకి ఎగ్జామినేషన్ ఫిబ్రవరిలో ఉంది. ఫస్ట్ అండ్ సెకండ్ వీక్లో ఆన్లైన్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. This is me Ravikumar sir, did MTech from I I I S C Bengaluru, A I R twenty first rank నాది ఈ GATE ఎగ్జామినేషన్లో. మరి GATE ఎగ్జామినేషన్లో మనకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నా యొక్క సలహాలు, నా యొక్క ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటే మీకు మీ భవిష్యత్తులో మీకు ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా GATE మరి చూసినట్టయితే మరి GATE ఎగ్జామినేషన్ ఎవరెవరు రాయవచ్చు? ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఎవరైతే బీటెక్ ఏరోస్పేస్ చేస్తారో, బీటెక్ ఏరోస్పేస్ చేస్తారో, బీటెక్ ఐఈ, తర్వాత ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీస్ ఎవరైతే చేస్తారో, మరి ప్రైవేట్గా కూడా బీటెక్ ఈక్వల్గా కొన్ని ఏఎంఐ కోర్సులు కూడా ఉన్నాయి, అవి కూడా వాళ్ళు కూడా రాయొచ్చు. అదేవిధంగా మరి agriculture engineering, BTech agriculture engineering వాళ్ళు కూడా ఈ GATE ఎగ్జామినేషన్ రాయొచ్చు. తర్వాత అదేవిధంగా మరి ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ ఇది ఎవరు రాయొచ్చు అంటే బీఆర్క్, బీఆర్క్ ఎవరైతే రాయొచ్చు, మరి బీఆర్క్ బీఆర్క్ చేసిన వాళ్ళు రాయొచ్చు. తర్వాత ఇది బీటెక్, బీఈ బీటెక్ వాళ్ళు కూడా రాయొచ్చు. బీఈ బీటెక్ బయోమెడికల్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా రాయొచ్చు. బీఈ బీటెక్లో బిఎంఈ బయోమెడికల్ ఇంజనీరింగ్ మనకి ఉస్మానియాలో ఉంది. బిఎంఈ ఎవరైతే చేశారో, బిఎం బీటెక్ బయోమెడికల్ ఇంజనీరింగ్లో ఎవరైతే చేస్తారో ఈ కోర్సు ఇది రా రాయటం జరుగుతుంది. మరి అదేవిధంగా బీటెక్ బీటెక్ వాళ్ళు బీటెక్లో బయోటెక్నాలజీ రాసిన వాళ్ళు జరు చేయొచ్చు. అదేవిధంగా బీటెక్లో సివిల్ ఇంజనీరింగ్ కూడా రాసిన వాళ్ళు, ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ కోర్సు ఉంది. ఈ సివిల్ ఇంజనీరింగ్ పేపర్ అయితే సెలెక్ట్ చేయాలమ్మ. మరి సపోజ్ ఎవరైతే బీటెక్లో సివిల్ చేశారో వాళ్ళు గేట్లో సివిల్ పేపర్ రాయగలరు, ఎలక్ట్రానిక్స్ పేపర్ అతను రాయగల రాయలేడు కదా.
మరి అదేవిధంగా మరి chemical engineering, BTech chemical, BTech chemical engineering అతను రాయొచ్చు. బీటెక్లో ఎవరైతే కెమికల్ చేస్తారో BE BTech, BE BTech chemical ఎవరైతే చేస్తారో వాళ్ళు కెమికల్ ఇంజనీరింగ్ రాయొచ్చు. అదేవిధంగా మరి computer science, computer science and information technology అంటే సిఎస్సి వాళ్ళు కూడా ఇది రాయొచ్చు. కంప్యూటర్స్ అండ్ ఇన్స్ట మరి ఇది కూడా రాయొచ్చు. మరి జియాలజీ, జియాలజీ జియోఫిజిక్స్, మరి బీటెక్లో ఈ కోర్స్ ఎవరైతే చేస్తారో మరి ఎంఎస్సి వాళ్ళు కూడా రాయొచ్చు అమ్మ. ఇది ఎంఎస్సి వాళ్ళు కూడా, ఎంఎస్సి వాళ్ళు జియాలజీ కొంతమంది చదువుతారు, ఎంఎస్సి స్పెషలైజేషన్ జియాలజీ, జియోఫిజిక్స్ అలాంటి రాస్తారు. తర్వాత instrumentation engineering, BTech instrumentation and control, BTech E I O electronics and instrumentation, instrumentation I C instrumentation and control engineering I C I వాళ్ళు కూడా రాయొచ్చు. ఈ మ్యాథమెటిక్స్ ఎంఎస్సి మ్యాథమెటిక్స్ వాళ్ళు కూడా ఈ కోర్సు రాయొచ్చు. తర్వాత mechanical engineering, B E BTech mechanical వాళ్ళు కూడా ఈ కోర్సు రాయొచ్చు. మైనింగ్ ఇంజనీరింగ్, మైనింగ్ అనేది మనకి జే ఇక్కడ ఎక్కడ ఓ ఉస్మానియా యూనివర్సిటీలో ఉందమ్మా మైనింగ్ ఇంజనీరింగ్. ఈ మైనింగ్ ఎవరైతే చేశారో వాళ్ళు కూడా ఈ బ్రాంచ్ రాయొచ్చు, బీటెక్ మైనింగ్. తర్వాత metallurgical engineering, metallurgy BTech B E BTech metallurgical మనైతే మనకైతే జేఎన్టీలో కానీ అదేవిధంగా మెటలర్జికల్ మరి ఎంజీఐటీలో కూడా ఉండటం జరుగుతుంది, ఎంజీఐటీలో ఇది. తర్వాత మెరైన్ ఇంజనీరింగ్, బీటెక్ మెరైన్ చేసిన వాళ్ళు ఈ కోర్సు రాయొచ్చు. పెట్రోలియం ఇంజనీరింగ్, బీటెక్ పెట్రోలియం చేసిన వాళ్ళు ఈ పేపర్ అయితే రాయొచ్చు, gate పేపర్. అదేవిధంగా మరి computer science chemistry, M S C కంప్యూ MSc chemistry చేసిన వాళ్ళు అయితే ఈ పేపర్ రాయొచ్చు. అదేవిధంగా data science and artificial intelligence, BTech A M I L, ఇప్పుడు ఏఎంఐఎల్ అని వచ్చింది, సిఎస్ఎం కోర్స్, సిఎస్ఎం వాళ్ళు డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాయొచ్చు. అదేవిధంగా మరి data science BTech data science చేసిన వాళ్ళు బీటెక్ ఆర్టిఫిషియల్ ఈ కోర్స్ అయితే రాయొచ్చు. తర్వాత అదేవిధంగా బీటెక్ ఈసీఈ వాళ్ళు ఎలక్ట్రానిక్స్ అండ్ ఈసీఈ బ్రాంచ్ అయితే చేయొచ్చు. మరి అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ బీటెక్ ఎవరైతే త్రిబుల్ ఈ చేస్తారో ఈ వాళ్ళు ఈ పేపర్ రాయొచ్చు. మరి environmental science and engineering, environmental science and ఇంజనీరింగ్లో మరి ఎవరైతే బీటెక్ ఎంఎస్సి చేస్తారో ఈ పేపర్ రాయొచ్చు. ఎందుకంటే బీటెక్లో ఎన్విరాన్మెంటల్ సైన్స్ లేదని నేను అనుకుంటున్నాను. తర్వాత ఎకాలజీ అండ్ ఎవాల్యుయేషన్ ఎంఎస్సి ఎవరైతే చేస్తారో వాళ్ళు చేయొచ్చు. జియోమాటిక్స్ బీటెక్ జియోమాటిక్స్ ఉంటే వాళ్ళు చేయొచ్చు, ఈ వాళ్ళు ఈ పేపర్ రాయొచ్చు. తర్వాత ఫిజిక్స్ ఎంఎస్సి ఫిజిక్స్ వాళ్ళు ఈ పేపర్ రాయొచ్చు. They are eligible to do the MTech, MTech or M E, M E చేయొచ్చు. Production and industrial engineering, production and industrial engineering అంటే మెకానికల్ బీఈ బీటెక్ మెకానికల్ చేసిన వాళ్ళు రాయొచ్చు. మెకానికల్ వాళ్ళు మెక్ ఎవరైతే చేస్తారో, మరి అదేవిధంగా బీటెక్లో ప్రొడక్షన్ ఎవరికైతే ఉందో వాళ్ళైతే ఈ కోర్స్ రాయొచ్చు. తర్వాత స్టాటిస్టిక్స్ ఎంఎస్సి స్టాటిస్టిక్స్ వాళ్ళు కూడా ఈ కోర్సు రాయొచ్చు. అదేవిధంగా BTech textile and fibre science, BTech five textile and fibre science రాసిన చదివిన వాళ్ళు ఈ పేపర్ అయితే చూజ్ చేసుకోవచ్చు. How to choose GATE paper, GATE పేపర్ని ఎలా ఎంచుకోవాలనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. అదేవిధంగా engineering sciences X E, human social X L, life sciences X L, ఇవి ఎంఎస్సి చేసిన వాళ్ళు కొంతమంది ఎంఎస్సి కొంతమంది ఎంఎస్సిలో ఈ ఇంజనీరింగ్ సైన్స్ వీళ్ళు ఈ పేపర్స్ రాయటం జరుగుతుంది. మరి ఈ విధంగా మరి మరి మనకి రావటం జరుగుతుంది. The candidate is allowed appear, ఇక్కడ చూడండి, the candidate is allowed to appear either one or two up to two test papers. అంటే ఒకళ్ళు ఒక స్టూడెంట్ వచ్చేసి suppose for example BTech mechanical చదివిన అతను ఇది వన్, ఈ సబ్జెక్టు మెకానికల్ చదివిన అతను నాకు తెలిసి బీటెక్ మెకానికల్ అతను ఒక పేపర్ ఇది, ఒక పేపరు ఇది, one or two subject one or two papers అయితే రాయొచ్చు. సపోజు కంప్యూటర్ సైన్స్ సిఎస్సి చదివిన అతను ఈ పేపర్ ఈ పేపరే రాయాలని లేదు, మీకు దమ్ముంటే ఏ పేపర్ అయినా రావచ్చు. వన్ సిఎస్సి చదివిన వన్ టూ ఈ రెండు పేపర్స్ రాయొచ్చు. ఈ పే మీ ఇష్టం, ఏ పేపర్ అయినా రాయొచ్చు. కాకపోతే ఏంటంటే మనకి సిలబస్ సపోజ్ బీటెక్ ఈసీఈ చేశారు ఒకళ్ళు, బీటెక్ ఈసీఈ చేసిన అతను ఈసీఈ పేపరే రాయగలరు కానీ వేరే పేపర్ రాయాలి. ఇన్స్ట్రుమెంటేషన్ చేసాడు అతను బీటెక్, ఇతను BTech E I electronics and instrumentation engineering చేశారు, ఈ పేపరే రాయగలడు. ఇన్స్ట్రుమెంటేషన్ కంట్రోల్ ఇంజనీరింగ్ ఈ పేపరే రాయగలరు. అది మీ ఇష్టం. If you you can choose either one or up to two test papers మనం చూజ్ చేసుకోవడం జరిగింది. Please see the two paper combination. మనం టూ పేపర్ కాంబినేషన్ ఏ విధంగా చూద్దాం. ఇదిగో నేను ఆల్రెడీ చెప్పాను కదా. మరి ఏరోనాటికల్ వాళ్ళు అతను ఏరోనాటికల్ క్యాండిడేటు ఈ codes of the second paper, code of the first paper ఈ విధంగా చూజ్ చేసుకోవచ్చు ఏరోనాటికల్. మరి సెకండ్ పేపర్ వచ్చి సివిల్ ఇంజనీరింగ్ మెకానికల్. మరి code of first paper G E, second paper ఈ విధంగా కాంబినేషను ఉంటుంది. ఈ విధంగా అయితే చూజ్ చేసి ఇక్కడ కాంబినేషన్ ఉందమ్మా, ఈ కాంబినేషన్ ప్రకారం మీరు రాయొచ్చు ఎగ్జామినేషన్. ఈ కాంబినేషన్ ఉంది. అదే సపోజు సపోజ్ ఒక బ్రాంచ్ అతను ఈసీఈ, అతను ఈసీఈ క్యాండిడేట్, ఇది can write computer science, data science, triple E, instrumentation, physics. ఈ విధంగా ఈసీఈ అతను. త్రిబుల్ ఈ అతను డేటా డేటా సైన్స్ రాయొచ్చు, E C electronics communication, instrumentation, physics. తర్వాత ఎకలాజికల్, ఇవి ఈ పేపర్స్ వాళ్ళు ఈ విధంగా రాయొచ్చు. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ అతను చూడండి ఈ కాంబినేషన్లో మెకానికల్ ఇంజనీరింగ్ అతను ఏరోనాటికల్ రాయొచ్చు, డిఏ ఇన్స్ట్రుమెంటేషన్, ఈ విధంగా మనకి పేపర్ రాయొచ్చు. సపోజ్ ఇన్స్ట్రుమెంటేషన్ చదివిన అతను ఈ ఇన్స్ట్రుమెంటేషన్ ఫస్ట్ పేపర్ అయితే సెకండ్ పేపరు బయోమెడికల్ ఈసీఈ, ఈ పేపర్ మెకానికల్ రాయొచ్చు. కానీ వీళ్ళు ఇస్తారు, కానీ మనం ఒక్క పేపర్ చూజ్ చేసుకోవాలి. We have to write only one paper. ఆ ఒక్క పేపర్లోనే మన సత్తా మనం ఏదో చూయించుకుంటే బెస్ట్ అని నేను సలహా చెప్తున్నాను. మేము రాసినప్పుడు ఒక్క పేపరే రాసాం, మాకు తెలియదు ఇవన్నీ. Use to write only one paper. మరి GATE ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో నాతో మాట్లాడండి, డైరెక్ట్గా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తాను. Thank you. Please subscribe చేయండి. Subscribe, please like and share. Thank you. Bye.